Hi friends, welcome to Karachi All In One. కూరగాయల్లో రారాజైన వంకాయ కర్రీ వండుకుందాం. గుత్తి వంకాయ చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీరు ట్రై చేయండి. ఇవి కూడా మా చెట్టు వంకాయలు, చెట్టుకి చాలా చిన్నగా ఉన్నాయి, చాలా వంకాయలు ఉన్నాయని కోసేస్తున్నాము. చాలా లేతగా ఉన్నాయన్నమాట. వీటితో గుత్తి వంకాయ వండుకుంటే అబ్బా వేరే లెవెల్ టేస్ట్ అన్నమాట. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని చూస్తానండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెందుకు let's start. పొయ్యి మీద ఇలా మట్టి గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకోండి. అలాగే ఇప్పుడు వంకాయలు ముచ్చుకు కోసుకొని ఇలా నాలుగు బద్దల కింద కట్ చేసుకోండి. ఒకసారి పురుగు ఉందో లేదో చూసుకొని సాల్ట్ వాటర్లో వేసేసుకోండి అన్ని వంకాయలు. ఇప్పుడు ఆయిల్ కాగింది కదా, ఇందులో మనం కట్ చేసిన వంకాయలు అన్నీ వేసేసుకుందాం. అన్నీ వేసేసుకొని ఒకసారి కలుపుకుందాం. ఇంకే పైకి కిందకి ఒకసారి తిరిగేసుకొని కలుపుకుండాలన్నమాట. కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఇప్పుడు మగ్గనిచ్చాక మనం మసాలా ప్రిపేర్ చేద్దాము. మసాలా కావాల్సిన వస్తువులు: ఒక వెల్లుల్లి రేకులు, చిన్న అల్లం ముక్క, 1 స్పూన్ గసగసాలు, 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, లవంగాలు, మిరియాలు, 3 యాలకులు, దాల్చిన చెక్క, ఇవన్నీ కలిపి కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మా వంకాయలు తీసి చూద్దాము. వంకాయలన్నీ చూసారా మగ్గిపోయినాయి. ఇప్పుడు అన్నీ తీసేసండి. తీసేసి ఇదే గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని కరివేపాకు కూడా వేసుకోండి. వేసి వేగాక ఇప్పుడు మా ఉల్లిపాయలు ఇలా గేర్ చేసుకున్నవి, ఇలా తురుముకున్న ఉల్లిపాయలు లేదా పేస్ట్ ఏదో ఒకటి మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. వేసేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకొని గోల్డెన్ కలర్లో వచ్చేదాకా మగ్గనివ్వండి. మగ్గాలన్నమాట. మగ్గాక ఇప్పుడు మనం ఇందాక మసాలా అంతా చూసారు ఇలా గోల్డెన్ కలర్లో మగ్గిపోయింది. ఇందాక మనం మసాలా చూపించాం. దీన్ని కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ అన్నమాట. ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకొని దీన్ని కూడా కలుపుకోండి. పచ్చివాసన ఏం లేకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అది కూడా పచ్చివాసన వస్తుంది, రాకుండా బాగా కలిపేసుకోండి. పచ్చివాసన అంతా పోయేదాకా కలిపేసుకుని సన్నగా చీల్చిన పచ్చిమిరకాయలు కూడా ఇందులో వేసుకోండి. ఇప్పుడే వేసుకుంటేనే బాగుంటుంది. బాగా కలుపుకోవాలన్నమాట. కలిపేసుకోండి. ఇలా కలుపుకున్నాక పచ్చిమిరకాయ కూడా మగ్గిపోయింది కదా, ఇందులో అర స్పూన్ పసుపు, అలాగే 2 స్పూన్లు కారం. మీ కారాన్ని బట్టి మీరు వేసుకోండి. నాకైతే మీది కారం ఘాటుగా ఉంటుంది కాబట్టి 2 స్పూన్లే వేసాను. అలాగే రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఆయిల్ పైకి తేలాలి. ఇలా కలిపేసుకున్నాక మనం వేగించుకున్న వంకాయలు కూడా వేసేసుకోండి. వేసేసి ఆ మసాలా అంతా ఈ వంకాయలకు పట్టాలి కాబట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మగ్గనివ్వండి. ఇది ఇలాగే కలుపుతూ ఉండాలన్నమాట. గుమ్మలు అడిగట్టేస్తుంది కదా, అందుకని చిన్న మంటలోనే పెట్టుకోండి. స్లిమ్లోనే పెట్టుకొని బాగా మగ్గనివ్వండి. ఇందులో 1 గ్లాస్ వాటరు వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలిపేసి మూత పెట్టుకోండి. చూసారు ఎలా కలిసింది, మొత్తం పైకి ఎలా వచ్చింది. ఇప్పుడు కలిపేసి మూత పెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసి ఒక 10-15 నిమిషాలు మగ్గనివ్వండి. 10-15 నిమిషాలు మగ్గాక ఇప్పుడు మూత తీసి చూద్దాము. చూసారు ఎలా ఉడుకుతుందో. ఇంకా ఉడకలన్నమాట, దగ్గరికి అవ్వాలి. ఏం బాగా చిన్న మంట మీద పెట్టుకోండి. చిన్న మంట పెట్టేసి బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు తరుక్కున్న కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వండి. అంతే, మన గుత్తి వంకాయ ప్రిపేర్ అయిపోయింది. ఇది మట్టి గిన్నెలో ఉండం కాబట్టి కొంచెం వాటర్ ఉండగానే దించేయండి, లేదంటే చిక్కబడిపోయి గట్టిపడిపోద్ది. నేను కొంచెం వాటర్ ఉండగానే దించేసాను. దించేసిన ఒక 5 నిమిషాలు 10 నిమిషాల దాకా మగ్గుతూ ఉంది. మన గుత్తి వంకాయ prepare. Please subscribe and like. Thank you friends. Bye bye.